విజయవాడ పాలిటెక్నిక్ కళాశాలలో నిర్వహిస్తున్న పాలిటెక్ ఫెస్ట్ ఆకట్టుకుంటోంది. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని 5 ప్రభుత్వ, 10 ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలల విద్యార్థులు 129 ప్రాజెక్టులను ప్రాంతీయ ఫెస్టులో ప్రదర్శించారు. వీటిలో ఎంపికైన కొన్ని నమూనాలను వచ్చే ఏడాది జనవరి 6 నుంచి 8వ తేదీ వరకు జరిగే రాష్ట్ర స్థాయి టెక్ ఫెస్ట్కు పంపనున్నారు. పాలిటెక్ ఫెస్ట్ను ఎమ్మెల్సీ పరుచూరి అశోక్ బాబు సందర్శించారు.
పిల్లల్లో ఆలోచన శక్తి అలాగే నైపుణ్యం పెంచే దిశగా ఈ పాలిటెక్నిక్ ఫెస్ట్ 24 అనేది జరపడం, సైన్స్ అయినా కూడా ఇవాళ ఎలక్ట్రానిక్ తో కనెక్ట్ కాకుండా లేని పరిస్థితిలో ఇవాళ ప్రపంచం ఉంది. ఈ సైంటిఫిక్ ఇన్వెన్షన్స్ కనుక మనం చూసినట్టయితే చాలా ఇన్వెన్షన్స్ లో ఈ చిన్న చిన్న ఆవిష్కరణలే పెద్ద పెద్ద కమర్షియల్ ప్రొడక్షన్స్ అయ్యి ఇవాళ మల్టీనేషనల్ నేషనల్ కంపెనీస్ గా తయారైన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ తో పాలిటెక్నిక్ లెవెల్లో ఉన్న పిల్లల యొక్క ఆలోచనని పెంచి వీళ్ళని ఒక మంచి నైపుణ్యంగా సైంటిస్టులు గాను లేదంటే టెక్నీషియన్ గాను ఎంటర్ప్రెన్యూర్స్ గాను చేయాలన్న ఆలోచన కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ 3 సెక్షన్స్ ఎంఎస్ఎంఈలు, సీడాప్, స్కిల్ డెవలప్మెంట్, ఇది ఒక చైన్ రియాక్షన్ లాగా ఇవాళ ప్రభుత్వం చాలా పెద్ద ఎత్తున 15 నుంచి 18 సంవత్సరాలు ఉన్న పిల్లలు నైపుణ్యాన్ని బయటికి తీసే విధంగా ఈ ప్రాజెక్టులన్నీ కూడా నడుస్తున్నాయి. టెక్నికల్ కోర్సెస్ చేసిన యువతకు కూడా వెంటనే పారిశ్రామిక అవసరాలకు అనుగుణంగా ఉద్యోగాన్ని ఇచ్చే విధంగా ఇవాళ పాలిటెక్నిక్ కోర్సులో ఆ సిలబస్ కూడా మార్చాలని కేంద్ర ప్రభుత్వంలో కూడా ఆలోచన ఉంది. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు ఉందో 20 లక్షల్లో సగం పైన ఈ టెక్నాలజీకి సంబంధించిన ఉద్యోగాలు ఉండబోతున్నాయి.